విశాఖ అభివృద్ధికి ముఖ్యమైనటువంటి పాత్ర ఇప్పటి వరకు పోషించినటువంటి హిందుస్థాన్ జింక్ని బీజేపీ ప్రభుత్వం మూసివేయాలని నిర్ణయం చేయటం అనేటువంటి చాలా హిందుస్థాన్ షిప్ యార్డ్ని మూసివేయాలనేటువంటి నిర్ణయం చేయటం చాలా దుర్మార్గం. CPM పార్టీ ఈ యొక్క వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఈ యొక్క నిర్ణయం తక్షణం వెనక్కి తీసుకునేలాగా రాష్ట్ర తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ నిర్ణయాన్ని రద్దు చేయాలని CPM పార్టీ తెలుగుదేశాన్ని బీజేపీని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు హిందుస్థాన్ షిప్ యార్డ్లో నాలుగు వేల మంది ప్రత్యక్షంగాను మరో పదివేల మంది పరోక్షంగాను ఆధారపడి జీవనం అనేటువంటి గడుపుతూ ఉన్నారు. అనేక పరిశ్రమలకి ఈ రోజు మూల బిందువుగా ఉంది. దేశ రక్షణకు అవసరమైనటువంటి యుద్ధ నౌకలు కానీ, వెసల్స్ కానీ, ప్రయాణ రవాణాలు అవసరమైనటువంటి నౌకల్ని ఈ రోజుకి నూట డెబ్బై రెండు యుద్ధ నౌకల్ని తయారు చేసినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి హిందుస్థాన్ జింకుని కేవలం ప్రైవేటు వాళ్ళ యొక్క అవసరాల కోసం, వాళ్ళ యొక్క లాభాల కోసం ఈరోజు బీజేపీ మోడీ ప్రభుత్వం చేయటం చాలా దుర్మార్గం. ఈరోజు కలర్ఫుల్లో పరిశ్రమలు వస్తే అవి వస్తాయి ఇవి వస్తాయి అని చెప్తున్నారు. అవన్నీ కళ్ళబొల్లి మాటలు. విశాఖపట్నంలో ఉండేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు స్టీల్ ప్లాంట్ కానీ, పోర్ట్ కానీ, షిప్ యార్డ్ కానీ వీటిలన్నింటిని కూడా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడం కోసమే ఈ కుట్రలు చేస్తున్నాయి. అందువల్ల CPM పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. విశాఖపట్నం ఉండే ప్రజానీకం కూడా, కార్మికులు కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహేశాలతో ఉన్నారు. మేము ఉద్యమం చేస్తాము, పార్లమెంట్లో వ్యతిరేకిస్తాము, స్థానిక ఎంపీలను కూడా మేము అడుగుతూ ఉన్నాం, కలిసి రావాలి ఉద్యమం, లేకపోతే వాళ్ళ ముందు ఇళ్ల ముందు కూడా నిరసన వ్యక్తం చేస్తామని మేము హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం.